పదిహేను వందల రూపాయలు అమ్మే ప్యూర్ పట్టు చీరలు, లైట్ వెయిట్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అమ్ముకున్న వాళ్ళకి, పెట్టుబడులకి ఎవరు మిస్ అవ్వద్దు. చిలక పచ్చ కలరు, గాజు వన్నె కలరు, దూప్చాయి కలరు, మెంతి కలరు, డార్క్ రాయల్ బ్లూ, సంపంగి రంగు, why lavender colour, Rani colour, dark చిలక పచ్చ షేడు. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి, అమ్ముకున్న వాళ్ళకి మనం ఇచ్చే బంపర్ ఆఫర్ అండి. మన షాపు మీ అందరికీ తెలిసిందే, రఘువంశీ ఫ్యాషన్స్ హోల్సేల్, పక్కా హోల్సేల్ షాపు. సార్, మేము హోల్సేల్గా తీసుకుంటామంటే కొద్దిగా ఎక్కువ స్టాక్ కావాలంటే ఇట్లా కట్టల లెక్క తీసుకోండి. మీకు బిల్లు రేటుకే హోల్సేల్గా ఇస్తా. ఎక్కడ తయారుందో అక్కడి నుంచి డైరెక్ట్గా రావటంలో మీకు అందుబాటులో ఇస్తా. కేవలం అంటే కేవలం రీసేల్ కస్టమర్లకి, అమ్ముకున్న వాళ్ళకి నాలుగు వందల యాభై రూపాయలు. ఎంత అందంగా ఉన్నాయండి చీరలు. ప్యూర్ మంగళగిరి పట్టు, లైట్ వెయిట్. చూడండి ఎంత బాగుందో. చిలకపచ్చ కలరు, రాణి colour, lavender colour matching, dark సంపంగి రంగు, రాయల్ బ్లూ, మెంతి కలరు, రిచ్ పళ్ళులండి. అసలు ఈ రేటుకు వచ్చే చీరలనే మీరు ఒకసారి గమనించుకోండి. దుప్చాయ్ కలరు, అన్ని కాస్ట్లీ చీరలు వచ్చే కలర్ కాంబినేషన్, నెమిలి బింజం కలరు, చిలక పచ్చ. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు విత్ బ్లౌజ్ చిరా చేయటండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షను. మన షాపు గుంటూరులో ఉంటుందండి. వైష్ణవి హోల్సేల్ మార్కెట్, షాప్ నెంబర్ తొంభై ఒకటి, తొంభై రెండు, బి బ్లాక్, బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉంటుంది. గుంటూరు నుంచి మంగళగిరి వెళ్ళే రూట్ అండి. వైష్ణవి హోల్సేల్ మార్కెట్, బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో. ఓకేనా? పక్కా హోల్సేల్ షాపు. షాప్కు విజిట్ చేయండి. ఫోన్పే ద్వారా అయినా హ్యాపీగా కొనుక్కోండి. ఎందుకంటే అనేక ఊళ్ళ నుంచి మన దగ్గర ఆర్డర్లు వస్తున్నాయి. హ్యాపీగా కొనుక్కుంటున్నారు. షాప్ నుండి కొత్త రకాలు ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి.